మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు ఇండస్ట్రీకి పరిచయం అయినప్పటికీ అతి తక్కువ కాలంలోనే ఎంతో ఇమేజ్తో స్టార్ హీరోగా ఎదిగారు పవన్ కళ్యాణ్. ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే పండగే అని చెప్పాలి. అలాంటి పవన్ కళ్యాణ్ గారు గత 10 సంవత్సరాలుగా ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. రేపు ఏపీలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈసారి పిఠాపురం నియోజకవర్గం నుండి బారిలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన కోసం పవన్ కళ్యాణ్తో పాటు ఎంతోమంది నటీనటులు పిఠాపురం వెళ్ళి ప్రచారం చేశారు. వీరిలో ముఖ్యంగా చెప్పాల్సింది నాగబాబు గారు. అన్నగా తమ్ముడి కోసం నిలబడ్డారు. గత నెల రోజులుగా భార్య పద్మజ గారితో కలిసి ప్రచార కార్యక్రమంలో పాల్గొంటూ తమ్ముడికి సపోర్ట్గా నిలిచారు నాగబాబు గారు. ఈరోజు ఒక బ్యూటిఫుల్ ఫోటో షేర్ చేసుకున్నారు సోషల్ మీడియాలో. నిన్ను నమ్మని వాళ్ళ కోసం కూడా నువ్వు ఎందుకు నిలబడ్డావు అని అడిగితే ఒక చెట్టుని చూపిస్తారు. అది నాటిన వాళ్ళకి మాత్రమే నీడని ఇస్తుందా? నీతో నడవని వాళ్ళ కోసం ఎందుకు నిందలు మోస్తావని అడిగితే వర్షాన్ని చూపిస్తాడు. అది రైతు కంటిని తడపకుండా పొలాన్ని తడుపుతుంది అని అంటూ పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పారు.